Friends, welcome to G square. పాత్ర ఏదైనా అందులో ఇమిడిపోగల అతి కొద్ది మంది నటుల్లో kota srinivasrao గారు ఒకరు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, హాస్య నటుడిగా ఆయన విభిన్న పాత్రలు పోషించారు. ఆయన నటించిన సినిమాల్లోని కొన్ని పాత్రలను చూస్తే kota srinivasrao గారు తప్ప మరొకరు ఆ పాత్రలను చేయలేరేమో అనిపిస్తుంది. అలాంటి వాటిలో ఆహనా పెళ్ళంటలోని పిసినారి లక్ష్మీపతి పాత్ర ఒకటి. జంధ్యాల గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో పిసినారి పాత్రలో kota srinivasrao గారు అద్భుత అద్భుతంగా నటించారు. ఇక అరగుండు పాత్ర బ్రహ్మానందం గారితో కలిసి కోట గారు పండించిన కామెడీ కడుపుబ్బ నవ్విస్తుంది. తొలుత లక్ష్మీపతి పాత్ర కోసం రావు గోపాలరావును అనుకున్నారట. అయితే అప్పటికే kota srinivasrao గారు మండలాధీశుడు చిత్రం విడుదల కావడంతో జంధ్యాల గారు kota srinivasrao గారితో ఆ పాత్రను చేయించాలని అనుకున్నారట. నిర్మాత డి రామానాయుడు గారు తొలుత అందుకు ఒప్పుకోలేదట. కానీ పట్టుబట్టి ఒప్పించారు. ఒకరోజు నేను చెన్నై వెళ్ళడానికి ఎయిర్పోర్టుకు వచ్చా. అయితే అంతకుముందే రామానాయుడు గారు అక్కడ వచ్చి కూర్చున్నారు. అప్పట్లో నాలాంటి నటుడు ఆయనకు ఎదురుగా కూర్చొని మాట్లాడడం చాలా గొప్ప విషయం. నేను వెళితే ఇక్కడకు రావయ్యా, నీతో ఒక మా ఒక విషయం చెప్పాలి అన్నారు. ఏంటి సార్ అని అడిగా. జంధ్యాల గారు ఒక సినిమా ప్లాన్ చేశారు, ఇవాళే ఫైనలైజ్ అయింది. ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంది, అది పండితే సినిమా చాలా బాగా ఆడుద్ది, లేదంటే యావరేజ్గా ఆడుతుంది. ఆ పాత్ర గురించి నాకు జంధ్యాల గారికి ఇరవై రోజులుగా చర్చ జరుగుతుంది. నేను రావు గోపాలరావుగారితో చేద్దామనుకున్నా, కానీ కోట శ్రీనివాసరావుతోనే ఆ పాత్ర చేస్తానని జంధ్యాల గారు పట్టుబట్టారు. నేను సరే అన్నా. ఇరవై రోజుల పాటు నీ డేట్స్ కావాలి అని అడిగారు. తప్పకుండా సార్ అన్నాను. ఆ తర్వాత ఈ సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. నా పాత్రకు మంచి పేరు వచ్చింది అని ఆనాటి విశేషాలను ఓ సందర్భంలో పంచుకున్నారు kota srinivasrao గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.